Hello everyone, welcome to RFocus Media. Jagananna అధికారంలో ఉన్న ఐదేండ్లు ఆంధ్రప్రదేశ్ ప్రజలను కానీ రైతులను కానీ పట్టించుకోకుండా ఏదైతే జగనన్న ఈ అమ్మఒడి, ఈ వాహన మిత్ర ఏవైతే సంక్షేమ పథకాలు ఉన్నాయో ఇవి మాత్రమే పరిపాలనగా భావించి ఇవి చేస్తే చాలు ఆంధ్రప్రదేశ్ ప్రజలకి ఇంకేం అవసరం లేదన్న కాడికి జగనన్నకి జగనన్న ఫీల్ అయ్యి ఇవి చేసే వీటిని ఎంత పబ్లిసిటీ చేయాలో అంత పబ్లిసిటీ చేసి సోషల్ మీడియాలో కావచ్చు, మీడియా ఛానల్లో కావచ్చు, ఏడా చూసినా సరే కూడా జగనన్న చేసింది ఏం లేదు, జస్ట్ ఆ బటన్ నొక్కడం అనేది ఒక పనినే. జగనన్న మొత్తం ఎవరు చేయని పని నేను చేస్తున్నాను అన్న కాడికి జగనన్న ఫీల్ అయ్యి ఎన్ని చేయాలనో అన్ని చేసిండు. నిన్న వైఎస్ఆర్ జిల్లా పర్యటనకు పోయి వాళ్ళ రైతుల గురించి మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు గారు వ్యవసాయం దండగా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు ఒక స్టేట్మెంట్ అయితే మాట్లాడారు. చంద్రబాబు నాయుడు గారు వ్యవసాయం దండగా అన్నట్టు ఎక్కడన్నా ప్రూఫ్ ఉంటే, ఏదన్నా క్లిప్ ఉన్నా ఏదున్నా సరే కూడా ఒక్కసారి ప్లే చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు అన్నది నిజం అని చెప్పేసి ప్రజలు నమ్ముతారు. ఇప్పటివరకు చంద్రబాబు నాయుడు గారు అట్లా అన్నారని చెప్పేసి చాలా నాయకు చాలామంది నాయకులు ఇష్టానుసారంగా మాట్లాడారు. బట్ చంద్రబాబు నాయుడు గారు అన్నట్టు ఏడు కూడా రికార్డులో ఏడలేదు. జస్ట్ వీళ్ళు ఒక దాన్ని ఇట్లా క్రియేట్ చేసి చంద్రబాబు నాయుడు గారి మీద ఎట్లా అన్నా సరే బురద రాయాలి, రైతుల దృష్టి నుంచి చంద్రబాబు నాయుడు గారిని మళ్లించి రైతులకి చంద్రబాబు నాయుడుకి మధ్యలో ఒక పెద్ద బౌండరీ వాళ్ళు కట్టాలన్న ఒక ఉద్దేశంతో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పటి సంది నుంచి ఇది చంద్రబాబు నాయుడు గారి మీద ఒక బూచీకి అయితే చూపిస్తారు. ఇన్ని గానం క్లిప్లు అన్నీ యాడ్ చేస్తారు కదా, ఏదైనా దొరికితే చంద్రబాబు నాయుడు గారు ఇట్లా అన్నారు అని ఒక్క దానిలో చూపించారు, వ్యవసాయం దండగాని చంద్రబాబు నాయుడు గారు అన్నారని చెప్పి. అది ఏది లేకుండా జ జగనన్న ఏదైతే ఓటమిని ఎప్పుడు కూడా అంగీకరిస్తాడు జగనన్న. జగనన్న అంటే జగనన్న ట్రాన్స్లో ఎట్లున్నానంటే ఎట్లనైనా సరే నేను నేను గెలుస్తా, మా వాలంటీర్ వ్యవస్థ ఉంది కదా వాళ్ళు చూసుకుంటారు మొత్తం, ఏమైనా ఉంటే మొత్తం ఓట్లన్నీ నాకే వస్తాయి, why not one seventy why not one seventy five అని చెప్పేసి సిద్ధం అని చెప్పేసి ఒక సభను పెట్టేసి నేనే రెండోసారి ముఖ్యమంత్రి అవుతా అని చెప్పి జగనన్న చాలా ఆలోచనలు పెట్టుకుండు, మైండ్లో చాలా ఆశలు పెట్టుకుండు, ఆలోచనలు పెట్టుకుండు, కోరికలు పెట్టుకుండు. బట్ అవన్నీ ఒకటేసారి ఉల్టా అయ్యేటకల్లా జగనన్న దానికి డైజెస్ట్ అయితే లేదు. ఈవెన్ ప్రతిపక్ష హోదా కూడా లేకుండా పోయింది జగనన్నకి. వీటన్నింటినీ కప్పిపుచ్చుకోనికే నిన్న వైఎస్ఆర్ జిల్లా పోయి ఆడ రైతులతో మాట్లాడుకుంటా చంద్రబాబు నాయుడు గారు నలభై వేలు ఇస్తున్నారు, నలభై వేలు ఇవ్వకుండా ఇగో ఇగో అప్పుడింత ఇప్పుడింత ఇస్తున్నారు అని చెప్పి అంటే చంద్రబాబు నాయుడు గారు సంవత్సరానికి నలభై వేలు ఇస్తున్నారు, సంవత్సరానికి నలభై వేలు ఇస్తారు. చంద్రబాబు నాయుడు గారు ఐదు వేలు ఇస్తారు, సెంట్రల్ గవర్నమెంట్ రావాల్సిన రెండు వేలు ఏదైతే ఉందో ఎవ్రీ త్రీ మంత్స్కి ఇస్తారు. అవి ప్రజలకు కూడా తెలుసు, ఎవరైతే తీసుకుంటారో డైరెక్ట్ వాళ్ళ అకౌంట్లో పడుతున్నాయి, అది ఆ ప్రజలకు అవగాహన ఉంది. బట్ జగనన్న చేసిన తప్పులన్నీ వదిలేసి ఇప్పుడు నేను ఇట్లా మాట్లాడితే ఏదో నాకు ఓట్లు వస్తాయని చెప్పి జగనన్న ఏదైతే ఆలోచన ఉందో, మరి జగనన్నకి ఎవరన్నా చెప్పిరా ఇట్లా మాట్లాడమని చెప్పి ఎవరన్నా స్క్రిప్ట్ ఇచ్చిరా, అది అది నాకు తెలియదు. కానీ జగనన్న మాట్లాడే ప్రతిసారి ఇప్పుడున్న పరిస్థితుల్లో జగనన్న పరిస్థితి ఇప్పుడు ఇంత దాకా వచ్చినా సరే కూడా జగనన్న పద్ధతిలో మార్పు వస్తలేదు. మెయిన్ ఎంతసేపు చంద్రబాబు నాయుడు గారిని బూచిగా చూపిద్దామంటే చంద్రబాబు నాయుడు గారిని బూచిగా చూపించడానికే జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర, జగనన్న దగ్గర ఏమీ లేదు. జగనన్న ఇంకొక పది సంవత్సరాలు ఉన్నా సరే కూడా చంద్రబాబు నాయుడు గారిని బూచిగా చూపించి, జగనన్న రెండు వేల పంతొమ్మిదిలో గెలిచింది వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కొడుకు జగన్మోహన్ రెడ్డి గారు అన్న ఒక్క దాంతో తప్ప జగన్మోహన్ రెడ్డి వస్తే ఏదో చేస్తాడన్నది అయితే ప్రజలకి చాలామందికి లేదు. జగన్మోహన్ రెడ్డి గారు వెంబడి ఉన్నది వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ఫోటో. రాజశేఖర రెడ్డి గారి ఫోటో ఉండడం వల్ల రాజశేఖర రెడ్డి గారు ఏదైతే అప్పట్లో ఫీజు రియంబర్స్మెంట్ కావచ్చు, ఆరోగ్యశ్రీ కావచ్చు, కొన్ని కొన్ని ఏదైతే మార్పులు తీసుకొచ్చారో అట్లనే జగనన్న కూడా చేస్తాడు అన్న కాడికి ఒక ట్రాన్స్లా ఆ సీట్లు కానీ ఆ గెలుపు కానీ వచ్చింది తప్ప ఒరిజినల్గా జగన్మోహన్ రెడ్డి గారిని కనుక చూస్తే వచ్చే సీట్లు ఇగో ఈ పదకొండు. రెండు వేల పద్నాలుగులో కూడా అరవై ఐదు సీట్లు అరవై ఏడు సీట్లు వచ్చినాయి జగనన్నకి. అప్పుడు జగన్ అంటే ఎవరో జగన్ అంటే ఎవరో తెలియదు, ప్రతిపక్ష హోదా వచ్చింది. బట్ జగనన్న అంటే ఎవరో తెలిసినాక వచ్చిన సీట్లు ఇవి పదకొండు. రేపు ఇంకా పదకొండు సీట్లు కూడా వస్తాయో లేదో అది గ్యారంటీ లేదు, అది ఇంకా టైం టైం డిసైడ్ చేస్తుంది ఎంత అన్నది. బట్ జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే స్టేట్మెంట్లు ఇష్టానుసారంగా చంద్రబాబు నాయుడు గారి కోసం మాట్లాడుతారో అట్లా కాకుండా జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేసారో, నేనున్నప్పుడు ఇది చేసినా అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ధైర్యంగా చెప్పగలిగితే ఎవరికన్నా ఒక ఆశన, అరే ఈయన చెప్పింది కరెక్టే కదా జగన్మోహన్ రెడ్డి గారు, ఆయన ఉన్నప్పుడు ఇట్లా వచ్చినాయి కదా అని చెప్పి. ఏం లేదు ఆడంతా వాలంటీర్ వ్యవస్థ, అమ్మఒడి, ఈ వాహన మిత్ర, ఏవో చిన్న ఈ సంక్షేమం ఒక్కటి చేస్తే చాలు అన్న కాడికి మైండ్లో పెట్టుకొని దాన్నే అభివృద్ధిగా ఫీల్ అయ్యి దాన్నే ప్రజలకు నేను ఉద్ధరిస్తున్న అన్న అన్నకాడికి జగనన్న ఫీల్ అయ్యి వాటి మీద ఫోకస్ పెట్టింది తప్ప పరిపాలన మీద కానీ, రాష్ట్రానికి రావాల్సిన పెట్టుబడుల గురించి కానీ, రాష్ట్ర అభివృద్ధి కోసం కానీ, రోడ్ల కోసం కానీ, దేనికో చివరికి ఆరోగ్యశ్రీకి కూడా బిల్లులు కట్టలే. కూటమి ప్రభుత్వం వచ్చినాక కట్టింది. అంటే అర్థం చేసుకోండి జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఎట్లుందో. జగనన్న అవన్నీ వదిలేసి వాటన్నింటి కోసం పట్టించుకోకుండా చంద్రబాబు నాయుడు గారి గురించి వచ్చి ఏదో ఒకటి మాట్లాడితే అయిపోతుంది, చంద్రబాబు నాయుడు గారిని బూచికి చూపిద్దామంటే చంద్రబాబు నాయుడు గారిని బూచికి చూపించడానికే చంద్రబాబు నాయుడు దగ్గర చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడున్న పరిస్థితిలో చంద్రబాబు నాయుడు గారి గ్రాఫ్ ఈ రేంజ్లో ఉంది, ఈ రేంజ్లో ఉంది చంద్రబాబు నాయుడు గారి గ్రాఫ్. అది పెన్షన్లు కావచ్చు, తల్లికి వందనం కావచ్చు, లే ఫ్రీ స్త్రీ శక్తి కావచ్చు, డిఎస్సి కావచ్చు, ఇవి చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి చంద్రబాబు నాయుడు గారు ఈ రీసెంట్ టైంలో చేసినవి అన్నీ. వాహనమిత్ర కావచ్చు, ప్రజలకు ఐదు రూపాయలు ఇచ్చే భోజనం కావచ్చు, ఒకటి కాదు ఇవన్నింటిలో చంద్రబాబు నాయుడు గారిని డైవర్ట్ చే చంద్రబాబు నాయుడు గారి పేరును పాడు చేయాలంటే అది ఇప్పట్లో జగన్మోహన్ రెడ్డి గారితో కాదు, జగన్మోహన్ రెడ్డి గారు చేయలేరు. జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటికైనా సరే కూడా ఇటువంటి ఉపయోగం లేని పర్యటనలు చేసి ఏదో నలుగురు వెనక వేసుకొస్తే అది కాదు. అదే జగన్మోహన్ రెడ్డి గారికి బలం లేదంటే జగన్మోహన్ రెడ్డి గారికి బలం ఉంది. నేను జగన్మోహన్ రెడ్డి గారిని తక్కువ అంచనా వేసి జగన్మోహన్ రెడ్డి గారు వీక్ అని మాత్రం నేను మాట్లాడను. జగన్మోహన్ రెడ్డి గారికి ఉండాల్సిన బలం, జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్న క్యాడర్ ఏదైతే ఉందో జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది. బట్ ఆ క్యాడర్ జగన్మోహన్ రెడ్డి గారిని నమ్మాలంటే జగన్మోహన్ రెడ్డి గారి పద్ధతి, జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచనలు, విధి విధానాలు మారాలి.
అది separate topic. But Chandrababu Naidu గారిని బూచిగా చూపించి చంద్రబాబు నాయుడు గారు అన్న మాటలను ప్రతిసారి అన్నారని చెప్పి చెప్పేస్తే మాత్రం ప్రజలకు క్లియర్గా తెలిసిపోతుంది, అది తెలుస్తుంది, క్లియర్గా అర్థమవుతుంది ప్రజలకి. ఇప్పుడు నాకు తెలిసిన నేను చాలా మంది ఉన్నారు నాకు తెలిసిన వాళ్ళు, వాళ్ళందరూ అడిగినా అడిగితే చాలా కూటమి ప్రభుత్వం వాళ్ళు వేస్తున్న రోడ్లు కావచ్చు, వాళ్ళు ఇస్తున్న సంక్షేమ పథకాలు కావచ్చు, వాళ్ళు తీసుకొస్తున్న ఇన్వెస్ట్మెంట్లు కావచ్చు, వీటి గురించి గొప్పగా చరిత్రలుగా మాట్లాడుకుంటారు ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్టు పదిహేను ఏళ్ళు కూటమి ప్రభుత్వం ఉండడానికి ఏమేమి కావాలో అవన్నీ ఇప్పటి నుంచి రెడీ చేసేసారు, ఆల్రెడీ రెడీగా ఉన్నాయి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. ఏ ఎలక్షన్ వచ్చినా సరే కూడా ట్వంటీ ఎయిట్ అని కాదు, ట్వంటీ నైన్ కాదు, ఎప్పుడు వచ్చినా సరే కూడా నెక్స్ట్ వచ్చే మూడు ఎలక్షన్లలో కూటమే క్లియర్గా అని చెప్పేసి ప్రజలు డిసైడ్ డిసైడ్ అయ్యారు. ఈ పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారి కన్నా ప్రజలు డిసైడ్ అయ్యారు ఫస్ట్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అనేది అమరావతి అమరావతి కావచ్చు, వైజాగ్ సిటీ కావచ్చు, సంక్షేమం కావచ్చు, IT కావచ్చు, ఏది కావాలన్నా సరే కూడా ఈ కూటమి ప్రభుత్వం ఉంటేనే అవుతుంది. పోలవరం ప్రాజెక్టుతో సహా ఇప్పటిదాకా ఏవైతే అభివృద్ధి పనులు జరుగుతున్నాయో ఈ కూటమి ప్రభుత్వం తప్ప జగన్మోహన్ రెడ్డి గారు వస్తే ఇవన్నీ కావు. జగన్మోహన్ రెడ్డి గారు వీటన్నిటిని హ్యాండిల్ చేయలేరు, జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలన చేయలేరు అనే కాడికి ప్రజలు డిసైడ్ అయ్యి ఆ ఓట్లు ఇచ్చారు. ఆ ఓట్ ఎంత పర్సంటేజ్ ఎంత ఉందన్నది పర్సంటేజ్ అది అది వేరు, అది ఇంకా దాని గురించి మాట్లాడుకొని పెద్ద ఇప్పట్లయితే ఉపయోగం లేదు. బట్ జగన్మోహన్ రెడ్డి గారు ఇవన్నీ తెలుసుకోకుండా వచ్చి చంద్రబాబు నాయుడు గారిని బూచిగా చూపించి చంద్రబాబు నాయుడు గారిని అనరాని మాటలు అన్నారని చెప్పి, వ్యవసాయం దండగన్నారని చెప్పి ఇవన్నీ మాట్లాడితే జగన్మోహన్ రెడ్డి గారికి స్థాయికి మంచిది కాదు, జగన్మోహన్ రెడ్డి గారికి కూడా మంచిది కాదు. అది చంద్రబాబు నాయుడు గారు అనే వ్యక్తి రైతుల కోసం ఆలోచించినట్టు, రైతుల విద్యుత్తుల కోసం ఆలోచించినట్టు నాకు తెలిసి అప్పట్లో ఏ ఏ ఏ నాయకుడు కూడా ఆలోచించలే. రైతుల కోసం రాజశేఖర రెడ్డి గారు వచ్చినాక ఇచ్చింది కూడా చంద్రబాబు నాయుడు గారు చేసుకున్న ఒప్పందాలతోనే రాజశేఖర రెడ్డి గారు ఉచిత ఉచిత విద్యుత్ ఇచ్చారు రైతులకి. అప్పటికప్పుడు రాజశేఖర రెడ్డి గారు తీసుకున్న డిసిజన్ కాదు అది. చంద్రబాబు నాయుడు గారు ప్లాన్ చేసి చంద్రబాబు నాయుడు గారు ఇట్లా చేద్దాం ప్రజలందరికీ అని చెప్పి ఏదైతే ప్లాన్ వేసి పెట్టుకోరో గవర్నమెంట్ మారిన తర్వాత ఆ ప్లాన్ని రాజశేఖర రెడ్డి గారు ఇంప్లిమెంట్ చేశారు తప్ప రాజశేఖర రెడ్డి గారు సొంతగా ఆలోచించి ఇచ్చింది కాదు. ఎప్పటికైనా సరే కూడా చంద్రబాబు నాయుడు గారి మీద లేనిపోని మాట్లాడిని క్రియేట్ చేసి మాట్లాడకుండా వాస్తవాలు మాట్లాడితే మీకున్న విలువ ఉంటుందని చెప్పేసి నేను అనుకుంటున్నా. వీడియో మీకు ఎట్లా అనిపించిందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. జై హింద్. ఛానల్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోవాలి.